పాటలు పాడడంలో డెబ్బై సంవత్సరాల ప్రస్థానాన్ని పూర్తి చేసిన సందర్భంగా Rajahmundry లో ఉన్న గాయని గాయకులు జిత్ మోహన్ మిత్ర గారి అభిమానులు ఈ రోజున పెద్ద ఎత్తున ఆయన సత్కరించడం జరిగింది. ఆయన కూడా వాళ్ళందరినీ కూడా సత్కరించడం జరిగింది. జిత్ మోహన్ మిత్ర గారు డెబ్బై ఏళ్ళు పాటలు పాడడం అంటే చిన్న విషయం కాదు. ఎలా ఫీల్ అవుతుంది?
గాయకుడు అవ్వాలి అనేటువంటి కోరిక నాకు లేదు ఒరిజినల్గా. కానీ పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మా ఇంటి పక్కనే రామా టాకీస్ అనే సినిమా హాల్ ఉండేది. అందులో చాలా అద్భుతమైన తెలుగు, హిందీ సినిమాలు రిలీజ్ అవుతూ ఉండేవి. మా గోడ అడ్డం, మా ఇంట్లో కూర్చుంటే సినిమా కనిపించేది, పాటలు కనిపించేవి. ఆ రకంగా ఆ పాటలు విని పాడుతుండేవాడిని. స్కూల్లో చదివిన సమయంలో పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో సరదాగా బల్ల మీద వాయించుకుంటూ పాట మొదలెట్టా. కొంతమంది ఫ్రెండ్స్ చూసి చాలా బాగుంది అని అన్నారు. నిజమేమో అనుకున్నా, నిజమైంది. యాభై రెండులో పెళ్లి చేసుకోవడం సినిమా రిలీజ్ అయింది, ఎన్టీ రామారావు. అందులో ఒక పాట ఉంది, ఓ భూమి భారత భాగ్య విధాతలారా, యువతీ యువకులారా, స్వామి భవమున్న చాటు నా సందేశమిదే. అది పాట. ఈ పాట పాడితే మా స్కూల్లో మాస్టారు మెచ్చుకొని ఒక అర్ధన ఇచ్చారు నాకు. అక్కడ మొదలైన దొరద అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు దాకా పాడుతూనే ఉన్నారు, వింటూనే ఉన్నారు. నా జీవితం ధన్యమైంది. డెబ్బై ఏళ్ళ పాటు పాటలు పాడడం అనేది దైవతత్వం, నా గొప్పతనం కాదు. దేవుడు అనుగ్రహించి, నా స్నేహితులను అనుగ్రహించి, మిగతా అందరూ కూడా పాలు బాగా పాడుతున్నటువంటి నిజమేమో అని తప్పకుండా భావించాను.
మీరు పాడటమే కాదు, ఎంతో మంది వందల మంది మీ శిష్యులు తయారు చేసుకున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు?
జనరల్గా ఏంటంటే ఒక కూలి రాగం తీసిన వారి దగ్గర నుంచి క్లాసికల్ పాడిన వారి దగ్గర సినిమాలో పాడితే చాలా పేరు వస్తుంది, పిచ్చి. నేను సినిమాలో పాడాలి అని ఏనాడు అనుకోలే, అనుకుంటే చాలా సినిమాలు పాడాలి. నాకు స్టేజ్ జనాన్ని ఆనందపరచాలి ఆ ఆలోచన కానీ సినిమాలో పాడాలి, పేరు పెట్టే సంపాదించాలనుకుంటే చాలా మంది సినిమాతో పరిచయం ఉన్నారు. బతిమాలకి ఎవరు నేను బతిమాల కార్యక్రమం చేసుకుంటూనే ఇలా ఉండేది. చూసి విని విశ్వనాథ్ గారు శంకరాభరణంలో పాడించారు. అలాగే జంధ్యాల గారు విని ముద్దమందారం ఫస్ట్ ఇచ్చారు. అందులో నా శోభా పాట పాడించారు. ఇవన్నీ నా కచేరీ చూసి నేను దేశాన్ని అయితే ఇలా అలా కొన్ని సినిమాలు పాడా, కొన్ని సినిమాలు యాక్ట్ చేశా. నాకు అన్నిటికన్నా ఆనందం ఏంటంటే స్టేజ్ మీద పాడి అందరినీ ఇంప్రెస్ చేయాలి, అదే నా కోరిక. ఆఖరి శ్వాస ఉన్నంత వరకు పాడుతూనే ఉంటా. ఎవరు ఏం తిట్టినా కొట్టినా అలా చేసినా రాదు చేసినా పాడుతూనే చనిపోతా, అది నా కోరిక.
మీరు సరే అండి, మీకు ఇష్టమైన పాటలు ఏంటి? మీరు ఇష్టమైన ఇష్టపడిన బాగా ఇష్టపడిన పాటలు
ఎన్ని చెప్పను
అంటే చాలా ఉన్నాయి. హిందీలో కూడా చాలా బాగా పాడతారు మీరు. మేరే జూతా హై జపానీ, తర్వాత మేరే స్వప్నకు రాణి, ఇట్లాంటివన్నీ కూడా జిత్మోహన్ మిత్ర బ్రాండ్ Rajahmundry లో ఉంది. మీకు అలా మీకు ఇష్టమైనవి?
రండి. అది పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరం సి ఫోర్ ట్వంటీ సినిమా రిలీజ్ అయింది. అప్పుడు ఫోర్ ఫోర్ చదువుతారు. అందులో రెండు పాటలు ఉన్నాయి అద్భుతమైన పాటలు. అది ఒకటి ముఖేష్ గారిది, రెండు రఫీ గారు, ముఖేష్ గారు. ఎందుకో ఆ పాట మేము బాగుంది. మేరా జూతా హై జపానీ ఏ పత్లో హిందుస్థానీ సరిపోతో పేజూసి ఆ పాట. అందులో రమయ్యా వస్తావయ్యా రమయ్యా వస్తావయ్యా మన దిల్ తుझको దియా మన దిల్ తుझको దియా ఓ రమయ్యా వస్తావయ్యా రమయ్యా వస్తావయ్యా. అసలు హిందీ సినిమాలో రామయ్య వస్తావయ్యా తెలుగు పాట ఏంటి పిచ్చి పాటలు. అలాగా ఎన్నెన్నో పాటలు అందరితో గాయకులు పాడి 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 కొంచెం బాగు చేసుకున్నాం. బాగుంది. ఇప్పుడు
నా సోలాపూర్ చెప్పులు రెండు పోయాయి, అదొక బ్రాండ్ మీకు ఆ పాట. ఆ ఇలాగ ఇష్టపడిన పాటలు ఏంటి మీకు బాగా ఇష్టమైన పాట?
ఈ పాట హిందీలో హమ్ కాలే హై తో క్యా హువా దిల్ వాలే హై, హమ్ కాలే హై తో క్యా హువా దిల్ వాలే హై. ఈ పాట రఫీ గారు మేనేజర్ పాడారు. సూపర్ డూపర్ హిట్, యావత్ ప్రపంచం ఘోషించింది. నేను పాడాను స్టేజ్ మీద. ఒక రోజున Rajahmundry లో సినిమా షూటింగ్ అవుతుంది, వర్షం కూడా ఆగిపోయింది. అప్పుడు జంధ్యాల గారు, నేను, చంద్రమోహన్ నాకు రూమ్కి వెళ్ళాం. అది చంద్రమోహన్ గారు జంధ్యాల గారితో చిత్తు చాలా బాగా పాడతారు విన్నాను అడిగారు. పాట పాడమంటారు. వేరే పాట పాడుతున్నా, అలా కాదు వర్షం పడుతుంది రూమ్ వచ్చి పడతాం ఆమె కాదు ఎత్తులో పాడు. నువ్వు నా సినిమాలో నీ ఛాన్స్ ఇస్తుంది వీళ్ళు పోయాయి. ఈ పాట రద్దు చేయించి రికార్డ్ చేశారు. కమిషనర్ గారు మీరు చేశారు.
ఫస్ట్లో గౌరవకి వేయాలి పాటకి. సోలాపూర్ అనాలి. ఏ బాబు వయసు అయితే బాబు బుద్ధి పోతుంది, పాడలే ఉన్నాను రమేష్ బాబు ఎస్ ఈ పాడతాను పాడున్నాను. నా సోలాపూర్ చెప్పులు పువ్వులు పోయాయి అది కొత్తవి మెత్తవి అన్నా. బాగుంది, శుద్ధించాడు. ఈ స్థితిలో బాగున్నాను, ఈ పరిస్థితిలో పోతాను. నువ్వు పాడలే భయ్యా అనుకున్నా, ఈ స్థితిలో పాడినాను. రోజు పాట వినిపించా. నా ఉద్దేశం బాగుంది. ఆ పాట సినిమాలో ఉంది యావత్ భారతదేశంలో. ఆ ఒక్క పాటతో నాకు మంచి పేరు ప్రఖ్యాతి వచ్చాయి. జడ్జాగా ఎవరున్నారో ఆయనకి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తాను.
సార్, అంటే ఈ పాటల ప్రయాణంలో మీకు చాలా కష్టంగా అనిపించిన సందర్భం ఏంటి?
ఇది
చాలా కష్టంగా అనిపించిన సందర్భం ఏంటి మీకు ఈ పాటల ప్రయాణంలో, ఈ డెబ్బై ఏళ్ళ మీ పాటల ప్రస్థానంలో బాగా కష్టంగా అనిపించిన రోజులు?
ఈ ప్రస్థానంలో బాగా కష్టం అనిపించింది. ఇండియాలో చాలా మంది సింగర్స్ ఉన్నారు. వాళ్ళు పాడిన పాట టచ్ చేస్తే షాక్ కొడుతుంది. ఆ పాటను నేను ప్రయత్నం చేసి పాడాను, మెప్పించాను. ఉదాహరణకి సైదులు గారి పాటలు ఎవరు పాడలేరు. ఆయన బేస్ వాయిస్ తమాషా. యాదు హై యాదు హై యాదు హై. ఈ పాట అంటే ఎంతో నాలెడ్జ్ కావాలి, తపస్సు చేయాలి. అలాగే ఆర్జీ బండాన్ని షోలో పాట కాదు అది ఆ వాయిస్ పోతుంది. ఆ పాట పాడు చేస్తాను. ఇలాగా టిపికల్ సాంగ్స్ చాలా చాలా ప్రాక్టీస్ చేసి స్టేజ్ మీద పాడి పేరు తెచ్చుకున్నాను. గొంతుగా సహకరించలేదు, అసలు పాడలేదు. Thank you very much.
So ఇప్పుడు మీ గోల్ ఏంటి? చాలా డెబ్బై ఏళ్ళు ప్రయాణం అంటే ఎవరికి సాధ్యం కాదు. ఇంకా మీ గోల్ ఏంటి? చాలా వరకు అన్ని రీచ్ అయ్యారు, ఇప్పుడు మీ ఆశయం ఏంటి?
<laughs> ప్రతి మనిషికి కోరిక ఆశ లేకపోతే బతకలేడు. ఆ కోరిక ఆశతో బతుకుతాడు. కొంతమంది నమ్ముతాడు. ఆ నమ్మకస్తులు జాగ్రత్తగా తీసుకెళ్తే హాయిగా వెళ్తాం. వాళ్ళు ఎక్కడో పాతాలను తొక్కేస్తే కింద పడిపోతాం. నాకు దొరికిన స్నేహితులు కూడా నన్ను ఉన్నతమైన తీసుకెళ్ళని దొరికారు. పాతాళానికి తొక్కి స్నేహితులు దొరకలేదు. నా జీవితం ధన్యం. చివరిదాకా పోతూ ఉంటాను, మిమ్మల్ని హింసిస్తూ ఉంటాను, మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటాను. నా జీవిత జయం ఆఖరి శ్వాస డెత్ బెడ్ మీద పడుకున్నప్పుడు మీరే వచ్చి ఏది ఆ ముఖేష్ పాడు జీనాయ మరినాయ ఇస్కే శివ జానాక ఈ పాట పాడి చచ్చిపోతాం.
సార్, ఇప్పుడు చాలా సినిమాల్లో కూడా నటించారు. సుమారు ఎన్ని సినిమాల్లో నటించారు మీరు?
నేను నటించిన సినిమాలు రెండు వందల పైన ఉన్నాయి. కన్నడ, తమిళ్, హిందీ, తెలుగు. నాకు బాగా నచ్చింది, పేరు తెచ్చిన సినిమా శంకరాభరణం. ఆ సినిమా రాకపోతే సినిమా యాక్టర్స్గా గుర్తింపు లేదు. అంటే పాడి ఉన్నాను. హలో శంకర్ శాస్త్రి, ఈ విశ్వనాథ్ గారి యొక్క ఆశీర్వాదం. ఆ సినిమా యావత్ ప్రపంచం చూశారు, అందరూ ప్రాప్తి వేసాను. నా జీవితం ధన్యం. ఒక్క సినిమా చాలు. ఇమీడియట్గా సప్తపది ఆ పాట విశ్వనాథ్ గారు ఇచ్చారు. చాలు, కొంతమంది సోలాపూర్. ఈ మూడు పాటలతో నా జీవితం ధన్యమైంది.
ఏ సినీ దర్శకులతో మీకు బాగా అనుబంధం సార్? ఏ సినిమా దర్శకులతో బాగా అనుబంధం ఉంది మీకు?
నేనే సింగర్స్ బాగుంది సినిమాలు జీవితాలు గారు ఆయన ఆ పాట చేశా. రెండు గారు పాడినా, బాలు గారు పాడారు. కానీ ఏంటంటే వారు పాడిన పాట మనం యాడ్ చేయలేము, రోజు సుఖంతో ఉంటాము, నాకు గుర్తుంది కాదు. అటువంటి జన్య గారు, విశ్వనాథ్ గారు, వంశీ వారి సంగీతంలో జయసార్ గారు పాడిన పాటలు యాడ్ చేశారు. గీతాకృష్ణ ఇచ్చారు.
ఎక్కువ సినిమాలు ఏ దర్శకుడితో చేశారు? ఎక్కువ సినిమాలు మీరు చేసిన దర్శకుడు ఎవరు? అంటే ఎక్కువ అవకాశాలు మీకు ఇచ్చింది దర్శకుడు?
నాకు ఎక్కువ విశ్వనాథ్ గారు, జన్య గారు ఇచ్చారు.
ఓకే,
బాబు గారు ఎక్కువ ఈవి గారు ఇచ్చారు. వారికి ఎక్కువ సినిమా చేశారు. ఆ తృప్తి నాకు ఉంది. ఏనాడు అదే నాకు ఏమన్నా వారు పిలిచి ఇచ్చారు. నా జీవితం ధన్యమైంది. అది లోకవుతాను ఒక నా సొంత చెప్పింది ఆడుకోవడం.
మరి డెబ్బై ఏళ్ల ప్రయాణం సంబంధించి ఫైనల్ గా మీరు చెప్పేది ఏంటి?
డెబ్బై ఏళ్ళ పాటు చెప్తున్నా. నా స్నేహితులు ఎంతమంది ఇప్పటికీ నువ్వు బాగా పాడుతున్నావు, పాడు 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 అంటే నిజమేమో పాడేస్తాం. ఆ స్నేహితులు ఉన్నది కానీ పాడతా, స్నేహితులు ఉన్నది కానీ పాడతా. ఆ స్నేహితులు ఉన్నది తీసుకోలేను, వచ్చి దాంట్లో తీసుకుంటా.
సార్, ఇన్ని పాటలు పాడి ఎంతో మందిని, లక్షలాది మందిని అలరించారు మీరు. ఇప్పుడు గొంతు సహకరించట్లేదు, ఏ విధంగా బాధ ఉంటుంది మీకు?
మేమేం బాధపడ్డాం, ఒక గంట టైమే ఉంది, గొంతు సాధన చేస్తాను. వన్ అవర్ టైం ఇస్తే గొంతు మళ్ళీ సమస్య ఇచ్చి పాడేస్తా.
ఓకే,
జయ జయ శివ శంకర కంటారు అనేస్తాను. గంట టైంలో గొంతు సౌండ్ చేస్తా, పాడేస్తా. మీరు చూస్తే మూలకం వస్తుంది, చిక్కు వస్తుంది.
హార్స్ పవర్, గుర్రపు శక్తి వచ్చేసింది, నమ్మండి, నిజం. నమస్కారం.
Thank you very much. ఇది మన జిత్ మోహన్ మిత్ర గారి డెబ్బై ఏళ్ల ప్రస్థానం, పాటల ప్రస్థానం అంటే చిన్న విషయం కాదు. Rajahmundry కి ఒక అరుదైన ఆణిముత్యం ఆయన, అరుదైన రికార్డ్స్ కూడా ఆయన సొంతం. రెండు వందల సినిమాల్లో నటించడం ఒక ఎత్తు అయితే, నిత్య గాన పారాయణ చేస్తూ ఎంతో మందిని తయారు చేస్తూ ఎంతో మందికి ఇన్స్పిరేషన్ కలిగిస్తూ, ఈ Rajahmundry అంటే కళలకి సంస్కృతికి పెట్టిన రాజధానిని ఏ విధంగా మనకి బ్రాండ్ ఉందో ఆ బ్రాండ్ అంబాసిడర్ గా ఆయన వెలుగుతున్న వెలుగొందుతున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ డెబ్బై వసంతాలు పూర్తి చేసుకుని పాటల గానామృతాన్ని ఇక్కడ పారిస్తూ ఒక అందమైన గోదావరి వరదలాగా లేకపోతే గోదావరి కెరటంలా సాగిపోతున్న ఆయన జీవితం మరింత మందికి స్ఫూర్తిని ఇవ్వాలని, వందేళ్ల పాటు ఆయన పాటలు తోటలో కొనసాగాలని చెప్పి కోరుకుంటూ, ఇది East news కోసం రామనారాయణ.